అమెరికాలో ట్రంప్ అధికారం చేపట్టినప్పటి నుంచి విదేశీ విద్యార్థుల్లో ఒకటే ఆందోళన. మరీ ముఖ్యంగా భారతీయ విద్యార్థులు అనేక రకాల ఆలోచనలతో సతమతమవుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో విదేశీ విద్యార్థులపై అగ్రరాజ్యం ఎలా వ్యవహరించనుంది? నిబంధనలు ఉల్లంఘిస్తే ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది? తదితర అంశాలను యుఎస్లో లా ఫామ్ నిర్వహిస్తున్న జనీతా కంచెర్లను అడిగి తెలుసుకుందాం.
చదువు, ఉద్యోగం, సంపాదన కారణం ఏదైనా విదేశాలకు వెళ్ళడం అనేది ఎంతోమందికి కల. అందులోనూ అమెరికా ఎందరికో కలల తీరమనే చెప్పొచ్చు. అలా అమెరికాకు వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళు కావచ్చండి. ఇప్పుడు విద్యార్థులుగా అక్కడ ఉన్నవారు భవిష్యత్తులో వెళ్ళాలి అనుకునే వారికి ఇటీవల కాలంలో కొంత భయం అనేది కనిపిస్తుంది. అందుకు ప్రధాన కారణం ట్రంప్. ఇంతకీ ట్రంప్ ప్రభుత్వం వల్ల నిజంగా భారతీయులపైన ఎలాంటి ప్రభావం పడుతుంది, అంత భయపడాల్సిన అవసరం ఉందా లేదా అన్న వివరాలను తెలియజేసేందుకు ప్రస్తుతం మనతో ఉన్నారు జనిత కంచెర్ల. అమెరికాలో ఇమిగ్రేషన్ లా ఫర్మ్ నిర్వహిస్తున్నటువంటి జనిత గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే అండి.
సో ముందుగా ట్రంప్ ప్రభుత్వం చాలా మంది ఈ మధ్యకాలంలో కంటే ఇది ఒక ఒక ఫీవర్ లాగా మారిందని చెప్పొచ్చు. నిజం చెప్పాలంటే నిజంగా అంత ప్రభావం ఉంటుందా? ముఖ్యంగా భారతీయులపైన, తెలుగు వాళ్ళపైన ఇది ఎలాంటి ప్రభావం చూపుతుందంటారు?
అంటే ఇప్పుడు ట్రంప్ తీసుకునే డెసిషన్స్ ఓన్లీ భారతీయులు, తెలుగు వాళ్ళు అని కాదు. ఇమిగ్రేషన్ రూల్స్ ఆ కంట్రీకి ఏ కంట్రీ నుంచి ఇమిగ్రేట్ అయ్యి వచ్చినా కూడా ఈక్వల్గా అనమాట. ఇండియన్స్కి సెపరేట్ రూల్స్, ఇంగ్లాండ్ వాళ్ళకి సెపరేట్ రూల్స్ అని ఏమి ఉండవు. బేసిక్గా ఇప్పుడు చూసుకుంటే ఏంటి అంటే చాలామంది ఎక్కువగా భయపడేది స్టూడెంట్స్. అంటే స్టూడెంట్స్ అన్ఆథరైజ్డ్ వర్క్ ఎక్కువగా చేస్తున్నారు, ఆన్ క్యాంపస్ కంటే ఆఫ్ క్యాంపస్ చేయడము. సో దానివల్ల ఎక్కువగా చిక్కుల్లో పడుతున్నారు. వాళ్ళు హోమ్ కంట్రీకి వచ్చి వెళ్ళేటప్పుడు వాళ్ళ ఫోన్స్ని కానివ్వండి, వాళ్ళ కంప్యూటర్స్ని కానివ్వండి, ఎలక్ట్రానిక్స్ని చూసినప్పుడు కొంత ఎవిడెన్స్ రివీల్ అవుతుంది దాంట్లో. అంటే వీళ్ళు అన్ఆథరైజ్డ్గా వర్క్ చేస్తూ ఇక్కడ డబ్బులు సంపాదించి దాన్ని ట్యూషన్ ఫీ పే చేస్తున్నారు అనేది. సో దానివల్ల కొంత తల్లిదండ్రులకి ఇబ్బంది, బట్ డెఫినెట్గా దాని ఎఫెక్ట్ ఉంటుంది. ఎవరైతే అన్ఆథరైజ్డ్గా వర్క్ చేస్తారో అలా చేయకూడదు. అంటే ఎఫ్ వన్ రూల్స్ అన్నప్పుడు మనము రూల్స్ వెళ్ళి చూస్తే, ఇప్పుడు మీరు ఎఫ్ వన్కి నేను యునైటెడ్ స్టేట్స్కి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు మీరు ఒక యూనివర్సిటీ నుంచి I twenty తీసుకుంటారు. తీసుకొని మీరు దానికి తగినట్టుగా, అంటే ఐ ట్వంటీలో మీకు ఒక సర్టెన్ అమౌంట్ ఉంటుంది, మీ స్టడీస్కి ఎంత, ట్యూషన్కి ఎంత, మీరు అక్కడ బోర్డ్ చేస్తే ఎంత, అదంతా దాని ప్రకారంగా మీరు ఫైనాన్స్ చూపించాలి. అంటే నాకు ఇంత కేపబిలిటీస్ ఉన్నాయి. ఎనీ యూనివర్సిటీ అరౌండ్ ఫిఫ్టీ నుంచి ఒక హండ్రెడ్ కే వరకు అనుకోండి, based on the university reputation కానివ్వండి. సో ఇంత మానిటరీ వాల్యూ నా బ్యాంక్లో ఉంది, లేదు మా మా పేరెంట్స్ నాకు సపోర్ట్ చేస్తున్నారు, లేదు నాకు ఒక లోన్ వచ్చింది ఇండియాలో, దీని ద్వారా నేను నా చదువుని సపోర్ట్ చేసుకుంటాను అనేది వాళ్ళు చెప్పి ఎఫ్ వన్కి కోసం యుఎస్ ఎంబసీ కాన్సులేట్లో ఇంటర్వ్యూ అటెండ్ అవుతారు. ఆఫీసర్ మీ రెస్పాన్స్తోని సాటిస్ఫై అయినప్పుడు మాత్రమే మీకు సక్సెస్ఫుల్గా ఎఫ్ వన్ వస్తుంది. ఎఫ్ వన్ సక్సెస్ఫుల్గా వచ్చినప్పుడు then the next step is entering into the country.
ఎప్పుడైతే కాలేజ్ ఓపెనింగ్ అవుతుందో దానికంటే ముందు ఓరియంటేషన్ అనేది ఒకటి ఉంటుంది వీళ్ళ స్టూడెంట్స్కి. సో కంట్రీ లోపలికి ఎంటర్ అవుతారు. కంట్రీ లోపలికి ఎంటర్ ఎంటర్ అయ్యేప్పుడు వీళ్ళు చెక్ చేస్తారనమాట. అంటే వాళ్ళకి సస్పీషియస్గా అనిపించినప్పుడు C B P, customs and border protection అనే బ్రాంచ్ ఉంటుంది, వాళ్ళు చూస్తారనమాట. అంటే ఏదైనా కొంచెం సస్పిషియస్ అనిపించినప్పుడు సెల్ ఫోన్స్ కానివ్వండి, కంప్యూటర్స్ కానివ్వండి తీసుకొని వాళ్ళు ఎవిడెన్షియల్గా చూస్తారు. అంత బాగానే ఉంటే you will enter the country. So ఒకటి కాన్సులేట్లో సక్సెస్ఫుల్గా వీసా రావడం, నెక్స్ట్ సక్సెస్ఫుల్గా ఎంటర్ అవ్వడం యునైటెడ్ స్టేట్స్కి. Then third you will go into the college. Orientation అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్. ఎందుకనంటే మీరు ఒక కొత్త కంట్రీకి వస్తున్నారు, వచ్చినప్పుడు ఇక్కడ ఎలా ఉండాలి మీరు అంటే బ్యాంక్ అకౌంట్స్ కానివ్వండి, just day on day regular activities, ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్, ఈ డీటెయిల్స్ అన్నీ మీకు కొత్త కంట్రీలో వచ్చినప్పుడు ఇన్స్ట్రక్షన్స్ అన్నీ త్రూ ఈ ఓరియంటేషన్ అనే ప్రోగ్రామ్ ద్వారా ఇవ్వబడతాయి. అది వెరీ వెరీ ఇంపార్టెంట్ థింగ్. చాలా మంది స్టూడెంట్స్ అది మిస్ చేస్తూ ఉంటారు. Don't ever miss that. ఎందుకనంటే దాంట్లో మీకు అన్ని ఇన్స్ట్రక్షన్స్, అంటే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా వాళ్ళు గ్యాదర్ చేసి ఒక థర్డ్ కంట్రీ నుంచి వస్తున్నారంటే వాళ్ళకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అనేది వాళ్ళంతా తయారు చేసి పెట్టుకున్న గైడ్ అది. దాని తర్వాత then మీరు క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. ఆ తర్వాత మీకు ఆన్ క్యాంపస్ ఒక ట్వంటీ అవర్స్ పార్ట్ టైం చేసుకోవచ్చు. అండ్ అది కూడా it's not guaranteed. అంటే నేను ఎఫ్ వన్లో వెళ్ళాను, నాకు తప్పకుండా ఈ ట్వంటీ అవర్స్ వర్క్ ఇవ్వాలి మీరు అని డిమాండ్ చేయడానికి లేదు. ఒక జాబ్కి ఫార్టీ పీపుల్ కంపీట్ అవుతున్నారు యూనివర్సిటీ ఆన్ క్యాంపస్ వర్క్ కూడా, అది కూడా ఓన్లీ మన వాళ్ళలోనే ఫార్టీ అంటే వన్ is to forty అంటే మీరు చూడండి ఎంత హెవీలీ కాంపిటేటివ్ ఉంటుంది. So work is not guaranteed on campus కూడా. సో మీరు అవైలబుల్ ఉంటే చేసుకోవచ్చు. సో ఆ మా మనీ అనేది అక్కడి నుంచే రావాలి. అంటే ఎవ్రీ సెమిస్టర్కి పేరెంట్స్ పంపించడం, లేదు అంటే రో లోన్ ఆఫీసర్ రిలీజ్ చేసినప్పుడు అది త్రూ that account ఇక్కడికి రావాలి. అది ప్రాపర్ ఛానల్ మీకు స్టడీస్కి. ఈలోగా ఏదన్నా మీరు ఆఫ్ క్యాంపస్లో వర్క్ చేసి, లైక్ గ్రోసరీ స్టోర్స్లో కానివ్వండి, గ్యాస్ స్టేషన్స్లో, రెస్టారెంట్స్లో, ఇలాంటి చోట్ల మీరు అసలు ఆఫ్ క్యాంపస్లో వర్క్ చేయకూడదు. ఆన్ క్యాంపస్ కెఫెటీరియాలో వర్క్ చేసుకోవచ్చు, as long as it is authorized by the school D S O.
Ma'am, అయితే ఇప్పుడు చాలామంది ఇలాంటి వర్క్ చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అంటే వాళ్ళ ట్యూషన్ ఫీజులు కావచ్చు, వాళ్ళకి అక్కడ ఖర్చులు మేనేజ్ చేసుకోవడానికి చాలామంది చేస్తుంటారు. పార్ట్ టైం ఆఫ్ క్యాంపస్లోనే ఎక్కువ చేస్తుంటారని మనం వినేమాట. సో దీని ప్రకారం మనం చూస్తే ఇలా ఆఫ్ క్యాంపస్ చేసే వాళ్ళు ఇప్పుడున్న పరిస్థితులు ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేసే అవకాశం ఉందంటారు?
ఆల్రెడీ డిపోర్టేషన్ అంటే మనకి ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ద్వారా డిపోర్టేషన్ స్టార్ట్ అయింది. సో ఈ కరెంట్ అడ్మినిస్ట్రేషన్ యొక్క మెయిన్ గోల్ ఏంటి అని అంటే ఫస్ట్ క్రిమినల్ ఇల్లీగల్ ఏలియన్స్ మీద ఫోకస్ వాళ్ళది, అంటే ఎవరికైతే క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉందో. బట్ ఈవెన్చువల్గా అంటే వాళ్ళందరినీ డిపోర్ట్ చేసిన తర్వాత ఈవెన్చువల్గా they will come back. ఇప్పుడు మనకి వాళ్ళు వాళ్ళ వెబ్సైట్లోనే పెట్టారు, మీరు ఎవరైనా ఇల్లీగల్గా వర్క్ చేస్తున్నట్టు చూస్తే ఈ ఒక ఈమెయిల్ కానివ్వండి, ఫోన్ కానివ్వండి, let us no అని.
ఎవరైనా చేయొచ్చు, కంప్లైంట్ చేయొచ్చు. ఇప్పుడు నేను ఒక రెస్టారెంట్కి వెళ్ళాను అంటే, ఎవరైనా రెస్టారెంట్కి వెళ్ళాను, ఎవరన్నా అక్కడ వర్క్ ఆథరైజేషన్ లేకుండా వర్క్ చేస్తున్నట్టు నాకు అనిపించింది అనుకోండి, యూజువల్గా see some if you see something, say something. So మీరు కాల్ చేసి చెప్పొచ్చు వాళ్ళకి. చెప్తే you know they will come, they want to check your paper work, మీరు నిజంగా ఆథరైజ్డే ఉన్నారా లేదా అని. If you are authorized to work there, of course you will be fine. ఒకవేళ మీరు అక్కడ ఆథరైజ్ ఆథరైజేషన్ లేకుండా మీరు వర్క్ చేస్తున్నట్టు అయితే మిమ్మల్ని ఇమీడియట్గా డిటెన్షన్ సెంటర్లో పెట్టడం కానివ్వండి, ఇమీడియట్గా ఆ ప్రొసీజరల్ ప్రకారం డిపోర్ట్ చేసే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఇండియాకు కూడా ఎవరన్నా వచ్చి రూల్స్ కంప్లై అవ్వకపోతే ఊరుకుంటారా? ఊరుకోరు కదా. ఏ కంట్రీ అయినా కూడా వాళ్ళ వాళ్ళ కంట్రీలో స్పెసిఫిక్ రూల్స్ ఉంటాయి. సో డెఫినెట్గా you have to comply with the rules. కంట్రీకి వెళ్ళినప్పుడు ఆ రూల్స్కి కంప్లై అయ్యి మీరు ఉంటే డెఫినెట్గా there is a bright future for the students.
అయితే ఈ ఓపీటీ విధానం ఒకటి ఉంటుంది కదా, దీనిపైన ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇది ఎలా వర్క్ అవుతుందంటారు?
యూజువల్గా స్టడీస్ అంటే ఎవరైనా మాస్టర్స్ అనేది కంప్లీట్ అయిన మాస్టర్స్ are bachelors complete అయిన తర్వాత ఓపీటీ ఉంటుంది. మీకు ఓపీటీ ఎన్ని ఇయర్స్ వస్తుంది అనేది మీరు చేసే కోర్స్ వర్క్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీరు స్టడీ చేసేటప్పుడు ఏదైతే నాలెడ్జ్ గెయిన్ చేస్తారో దాన్ని ప్రాక్టికల్గా దీనిలో అప్లై చేయడానికి ఈ వర్క్ ఆథరైజేషన్ అనేది ఇవ్వబడుతుంది. సో బేస్డ్ ఆన్ స్టెమ్ ఈ ఓపీటీలో అది అంటే మీరు అప్లై చేసుకోవాలి యూఎస్సిఐఎస్కి. గ్రాడ్యుయేషన్ కంటే ముందు సర్టెన్ డేస్ మీ స్కూల్ డిఎస్ఓ ఆథరైజ్ చేస్తారు, సిగ్నేచర్ చేస్తారు, మీరు అప్లికేషన్ పెట్టుకుంటారు యూఎస్సిఐఎస్కి, యుఎస్ you know immigration డిపార్ట్మెంట్కి పెట్టుకుంటే వాళ్ళు అప్రూవ్ చేస్తారు. అప్రూవ్ చేశాక కార్డు వస్తుంది మీకు, ఈఏడి కార్డ్ అంటారు దాన్ని, ఓపీటీ కార్డ్ అంటారు. మీకు వచ్చిన తర్వాత మీరు వర్క్ స్టార్ట్ చేస్తారు. అప్పటికి మీకు ఒక జాబ్ ఆఫర్ ఉంటుంది. జాబ్ ఆఫర్ని బట్టి మీరు ఈఏడి పెట్టుకుంటారు అనమాట. దాన్ని మళ్ళీ వన్ ఇయర్ అయిపోయినాక హండ్రెడ్ అండ్ ఎయిటీ డేస్ ముందే మీరు ఎక్స్టెండ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. డిజైన్ ఆఫ్ the programme అలా చేసి ఉంటుంది. అంటే if you don't violate the rules, you are eligible for the O P T, of course. But again ఓపీటీలో ఉన్నప్పుడు జాబ్ గ్యారంటీ ఉంటుందా? Nobody knows. అది జాబ్ మార్కెట్ని బట్టి. అంటే ఇప్పుడు నేను ఉన్నాను, నా కంపెనీ నుంచి మీకు ఓపీటీలో నేను I'm giving a job offer అన్నప్పుడు నేను చెప్పాలి మీ టైటిల్ ఏంటి, మీ డ్యూటీస్ ఏంటి, నేను ఎంత ఇస్తాను పేమెంట్ అనేది. అలా కాకుండా ఓన్లీ పేపర్ మీదనే ఆఫర్ కాకుండా రియల్ ఆఫర్ ఉండదు అక్కడ. అలాంటప్పుడు నీకు తెలుసు యాక్సెప్ట్ చేసినప్పుడు అది paper offer, not real offer అని నాకు కూడా తెలుసు, which means fraudulent. అలా ఉండకూడదు. రియల్ ఆఫర్ ఉండాలి, రియల్ పేమెంట్ ఉండాలి. Then it is a real offer and it is as per the rules. ఇది బోత్ పార్టీస్ అంటే at least students little bit కేర్ఫుల్గా ఉండి దీన్ని అంటే అక్కడ ఉండడం కోసం కాకుండా రియల్గా జాబ్ ఆఫర్ ఉందా లేదా, ఉంటే చేయండి, అదర్వైజ్ వయలేట్ చేసి ఆ కంట్రీలో ఉండకండి.